అపర్ణాదేవి ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి ఖర్చులన్నీ ఆపేసి వీళ్ళిద్దరూ ఎంతో బాధపడి మరీ ఈ అప్పును తీర్చాలి అనుకున్నారు అని చెప్పేసి అయితే రాజు కావ్య వాళ్ళ కోసం మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎంత అవమానించినా సరే వాళ్ళు వాళ్ళ మనసులోనే పెట్టుకొని ఇదంతా చేశారు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని మెచ్చుకుంటూ ఉంటుంది. సరే ఇకనైనా సరే మన అప్పులన్నీ తీరిపోయినట్లే అంతా మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదా మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం అవును వీళ్ళిద్దరి వల్లే ఇది సాధ్యమైంది, ఇప్పుడు మనందరం ప్రశాంతంగా ఉన్నామంటే ఇది వీళ్ళిద్దరి వల్లే, ఇప్పుడు మనం అందరం చాలా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సీతారామయ్య మాత్రం లేదమ్మా ఇప్పుడే ప్రాబ్లం మొదలయ్యింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సీతారామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న తన భార్య మాత్రం ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు అంతా తీరిపోయినట్టే కదా, అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోయినట్లే, మనం అందరం చాలా సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సీతారామయ్య మాత్రం లేదు ప్రాబ్లం ఇప్పుడే మొదలైంది, మన ఆస్తిని మనం ముక్కలు చేయవలసిన అవసరం వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సీతారామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సీతారామయ్య మాత్రం అవును ఎవరి ఆస్తి వాళ్ళకి ఇచ్చేస్తేనే వాళ్ళు క్షేమంగా ఉండగలరేమో నాకు అనిపిస్తుంది, అందుకే ఆస్తులు పంపకాలు చేయడం చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ తాతయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు కావ్య వాళ్ళు మాత్రం ఏంటి తాతయ్య గారు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సీతారామయ్య మాత్రం అవును ఈ ఆస్తి పంపకాలు జరపాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.